కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు 6 గ్యారంటీ పథకాలలో మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. కానీ ఇవాళ ఉచితం పేరుతో మహిళల్ని అవమానించే విధంగా తయారైంది. ఎందుకంటే మహిళలు ఆధార్ కార్డు తీసుకొని బస్సు ఎక్కే టైంలో వీళ్ళంతా ఆధార్ కార్డు బ్యాచ్ అని చెప్పేసి అవమానపరిచే విధంగా తయారైంది. ఎందుకంటే గవర్నమెంట్ ముందే ప్రకటించేటప్పుడు మహిళలు ఎక్కువ సంఖ్యలో ప్రయాణం చేస్తారనేది భావించాలి. ఇవాళ మహిళలు ఎక్కువ సంఖ్యలో ప్రయాణం చేయటం వలన బస్సులు సరిపోవట్లేదని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ముందుగానే మీరు మహిళలు ఎక్కువ ప్రయాణం చేస్తారనేది గుర్తించాలి. ఇవాళ మహిళల సంఖ్య పెరిగిన దానికి అనుగుణంగా బస్సుల సంఖ్య లేకపోవటం వలన ఇవాళ పురుషులకి మహిళలకు మధ్య గొడవలు పెట్టే విధంగా తయారైంది. ఇవాళ బస్సులు ప్రతి గ్రామానికి బస్సు ఉండేది గతంలో. ఇవాళ గ్రామాలలో బస్సులు లేకపోవడం వలన విద్యార్థులకు కానీ మహిళలు పనులు చేసుకునేటటువంటి మహిళలు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మేమందరం ప్రగతిశీల మహిళా సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ చేశాము. అదేవిధంగా ఆ సంతకాల సేకరణ తీసుకొచ్చి సజ్జనార్ గారికి ఇస్తే కూడా సజ్జనార్ గారు నా చేతిలో ఏమీ లేదు, ఇక నేను చేసేదేమీ లేదు, ఇది ప్రభుత్వ నిర్ణయమే కాబట్టి ప్రభుత్వాన్నే అడగాలి మీరు అని చెప్పేసి, అంటే ఒక రాజకీయ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.